అడవిలో ఒక చోట మట్టి కదులుతూ ఉంటుంది. అప్పుడు ఈ కుక్కలు ఏంటా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాయి. అదే సమయంలో ఆ మట్టిలో నుండి ఒక చెయ్యి బయటికి వస్తుంది. వెంటనే ఈ కుక్కలు ఆ మట్టి దగ్గరికి వెళ్లి తవ్వడం ప్రారంభిస్తాయి. దీంతో భూమిలో పాతిపెట్టిన ఈ పాప బయటికి వస్తుంది. అలాగే ఈ పాప భయంతో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కుక్కలన్నీ ఈ పాపకు సహాయం చేయాలని అవన్నీ ఒక్కసారిగా మురుగుతూ ఉంటాయి. అదే సమయంలో ఆ అడవి గుండా వెళ్తున్న తల్లి కొడుకులకు ఈ కుక్క అరుపులు వినిపిస్తాయి. అప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఏదో జరిగిందని వెంటనే తమ కుక్కలు అరిసే ప్రదేశానికి వెళ్తారు. అయితే ఆ ప్రదేశంలో ఈ పాప స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. వెంటనే ఈ అమ్మాయి ఆ పాపను లేపి, నువ్వు ఎవరు, ఎందుకని అంత అర్ధరాత్రి సమయంలో ఇక్కడ పడి ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు ఈ పాప తన తల్లి చనిపోయిందని, అప్పుడు తన తండ్రి ఈమెను కావాలనే తలపై కొట్టి ఈ అడవిలో పాతిపెట్టాడని చెప్తుంది. అప్పుడు ఈమె జాలిపడి ఈ పాపకు తినడానికి ఆహారాన్ని ఇస్తూ ఉంటుంది. కానీ ఈ పాప నాకు తినడానికి ఏమీ వద్దని, నేను కూడా చనిపోయి మా అమ్మ దగ్గరకు వెళ్ళిపోతానని చెప్తుంది. ఇది విని ఈ అమ్మాయికి జాలి వేసి అలా మాట్లాడకూడదని, నిన్ను మేము తీసుకెళ్లి పెంచుకుంటామని చెప్తుంది. అదే సమయంలో ఈమె పిల్లాడు బాగా చీకటి పడిందని, అడవి మృగాళ్ళు రాకముందే మనం అడవిలో నుండి వెళ్ళిపోవాలని చెప్తాడు. అప్పుడు వీరు వెళ్తూ ఉండగా అక్కడ వీళ్ళకి ఆకుకూరలు కనపడతాయి. వెంటనే వీళ్ళు ఈ పూటకి ఆహారం దొరికిందని ఆ ఆకుకూరలు పీకుతూ ఉంటారు. ఇదే సమయంలో ఈ పాపకు పక్కన ఒక కుందేలు చనిపోయి పడి ఉండడం కనపడుతుంది. అప్పుడు ఈమె మనకు ఆహారం దొరికిందని వీళ్ళతో చెప్తుంది. అప్పుడు ఈ అమ్మాయి ఈ పాప దొరకడంతో మాకు అదృష్టం కలిసి వచ్చిందని అనుకుంటుంది. ఆ తరువాత ఈమె ఈ పాపను తీసుకుని తమ ఇంటికి వెళ్తుంది. తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.